ఒకరోజు ఒక అంగడికి దగ్గరగా చిన్న జింక ఒక చెట్టు కింద కూర్చొని ఉంది. అది చాలా పసిపాపగా కనిపించింది. అప్పుడు ఒక పెద్ద ఎలుగుబంటి వచ్చి ఆ జింక దగ్గర ఆశగా నిలబడింది. ఎలుగుబంటి జింకాతో, నువ్వు ఎందుకు ఇక్కడ కూర్చున్నావు? నేను నిన్ను పట్టుకొని నా భోజనంగా తినిపోతాను. జింక చాలా భయపడి, దయచేసి నాపై నమ్మకం పెట్టుకోండి. నేను మీకు ఏమి ఉపయోగపడతానో చెప్తాను. మీరు నన్ను వదిలేయగలరా? ఎలుగుబంటి నవ్వుతూ, ఏం ఉపయోగం ఉన్నదని చెప్పు. నీలాంటి చిన్న జింక నాకు ఏమి చేయగలదు? అప్పుడు జింక, నాకు చాలా మంచి గుర్తింపు ఉంది. నేను చాలా వేగంగా పరుగెత్తగలుగుతాను. మీరు ఒక రోజు శిక్షణ కోసం మీ కొంతకాలం ఈ చెట్టు కింద ఉండిపోతే, నేను మీకు గైడ్గా ఉండగలను. నేను త్వరగా పరుగెత్తి చెట్ల మధ్య మీకు సూచనలు ఇచ్చి, మీరు మరింత నెమ్మదిగా కదలగలుగుతారు. ఎలుగుబంటి కొంచెం ఆలోచించి, ఒక అద్భుతమైన ఆలోచన ఉంది. అయితే, నువ్వు గైడ్గా ఉంటే, నిన్ను ముట్టుకోకుండా నా శిక్షణ మొదలు పెడదాం. అలా, జింక ఎలుగుబంటికి సహాయం చేస్తూ, తన సామర్థ్యాలను ఉపయోగించి, ఎలుగుబంటికి కొంత సమయం గడిపింది. ఒకరోజు, ఎలుగుబంటి నమ్మకం ఉంచి, జింక పద్ధతులను పాటిస్తూ మరింత వేగంగా నేర్చుకున్నాడు. జింక ఎలుగుబంటికి గైడ్గా ఉన్నప్పుడు, ఆమె దాని నిజమైన శక్తిని తెలుసుకుంది. నమ్మకం. ఒకరికి సహాయం చేయగలిగితే, అది ఒక గొప్ప మార్గాన్ని చూపిస్తుంది.